Kodali Nani ఎంత ఎదవో మనందరికీ తెలిసిందే. ఆడంత పోరంబోకులు వచ్చే ఎదవ ఇంకొకడు ఉండడు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట, బూతులు మొదలు పెట్టింది ఈ పోరంబోకు ఎదవ. నీ అమ్మ మొగుడు అనే పదం తీసుకొచ్చి మాట్లాడింది ఈ బోకెదవ కదా. ఈ ఎదవ రాష్ట్రం మొత్తం తెలుసు కదా. ఈ ఎదవ ఎలా శుద్ధపూస మాటలు మాట్లాడుతున్నాడు. నేను ఎందుకంటున్నానంటే ఈ మాట ఆయన పది పది పద్దాకా ఎదవ అని ఎందుకంటున్నానంటే ఆడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కూడా అవే మాటలు మాట్లాడాడు. సరే ఇప్పుడు వినిపిస్తాను చూడండి, ఈ పోరంబోకు ఎదవ నీతి కోరలు చెప్తున్నాడు ఇక్కడ. ఒకసారి ఈడేం మాట్లాడి వినిపిస్తాను చూడండి ఒకసారి.
ఇటువంటి పార్టీని ఏమైపోతామని చెప్పి ఆందోళన చెందుతున్నారు. ఆ ఆందోళనలో చంద్రబాబు నోటికి ఇష్టం వచ్చినట్టు మతి ప్రేమించి ముఖ్యమంత్రి గారి గురించి పిచ్చి పోగడు అవుతున్నాడు. నీ తల్లి మొగుడు అంటాడు. నీకు లేదా తల్లి, దానికి లేదా మొగుడు, నీకు లేదా తల్లి, ఆవిడికి లేదా మొగుడు,
మరి నీ తల్లికి మొగుడు లేనట్టే కదా ఆ లెక్కలు లెక్కెత్తే. నీకు లేదా తల్లి, దానికి లేడా మొగుడు? మరి నువ్వే రకంగా అన్నావురా? నువ్వెలా అన్నావురా మరి? ఆ రోజు మాట్లాడితే మనమే మాట్లాడాం కదా. మొట్టమొదట మొట్టమొదటి నీ అమ్మ మొగుడు అనే పదాన్ని రాజకీయాల్లో తీసుకొచ్చిన పోరంబోకి ఎదవు నువ్వే కదా, నువ్వేనా కదా? అంటే ఈ లెక్కల్లో ఏంటి, నీ తల్లికి మొగుడు లేనట్టే కదా, అంతేనా? మొగుడు లేకుండా పుట్టినట్టే కదా నువ్వు. ఏరా నీ తల్లికి మొగుడు లేకుండా నువ్వు పుట్టావు అంతే కదా. అంటే నువ్వు చెప్పిన పదమే, నువ్వు అన్న పదమే నేను అంటున్నా నేను తిరిగి. ఎదవా పనికి మనసు ఉంటా అలాగని మనం మాట్లాడింది మనమే, తీసుకొచ్చింది మనమే. ఇవాళ పెద్ద పత్తికోలు ఇక్కడ చెప్పాలరా నువ్వు ఇక్కడ. ఇంకా వినిపిస్తాను చూడు పోరంబో కదా, ఇంకా చాలా మాటలు మాట్లాడాడు ఇవాళ.
నువ్వు తల్లికి మొగుడు లేకుండా నువ్వు పుట్టావా? కాబట్టి ఇవన్నీ కూడా పనికి మాలినటువంటి డెబ్బై ఆరేళ్ల వయసు వచ్చి ముసలి నక్క, గుంట నక్క.
పోరంబోకి ఎదవా ఊర కుక్క, నేను అనేది అదే. దిక్కుమాలి ఎదవా, నీ తల్లికి నువ్వు మొగుడు లేకుండా పుట్టావా? ఎందుకంటే రాష్ట్ర ప్రజలందరికీ తెలుసురా నీ అమ్మ మొగుడు అనే పదాన్ని తీసుకొచ్చిన ఎదవ ఎవడనేది అందరికీ తెలుసు. మొదలుపెట్టింది నువ్వే కదా. అంటే నువ్వు చెప్పిన మాటల ప్రకారమే నీకు నువ్వే తిట్టుకుంటున్నావు కదా, నీకు నువ్వే అవమానించుకుంటున్నావు కదా. ఎందుకంటే దిగజారిపోతావు? జగన్మోహన్ రెడ్డి పోతే నీకు కూడా పిచ్చి పట్టిందా? అంటే మనం అన్న మాటలు మనకు వర్తిస్తాయని చెప్పేసి నీకు తెలియట్లేదా? ఎవడు మొదలు పెట్టాడు ఈ ఈ పనికి మాలిన పని చెత్త వ్యాపారం మానేయి. ఏదో అన్ని మాటలు మనమే మాట్లాడేలోరే. చంద్రబాబు నాయుడు గారిని బూతులు మనమే తిట్టేయాల. నువ్వన్న మాటలు చంద్రబాబు నాయుడు తిరిగి మాట్లాడితేనేమో మళ్ళీ లేక మాటలు మళ్ళీని. ఒకసారి మనల్ని మనం ప్రశ్నించుకోవాలా, వాడు అమ్మ జీవితం, నీ అమ్మ మొగుడు అనే పదం మనమే తీసుకొచ్చాం, ఇప్పుడు మళ్ళీ మనమే ఎలాగంటున్నాం అంటే మా అమ్మ నేను అవమానించుకున్నట్టే. నీకు తెలియట్లా? మీ అమ్మ నువ్వు అవమానించుకున్నావు దిక్కుమాలి అదవా, అవమానించుకుంటలేదా? అది మీ అమ్మకి సిగ్గు కదా.
ఏమను ఏమనుకుంటారు అసలు చూసే వాళ్ళు? మొట్టమొదటి మాట్లాడి ఎదవే ఈడ్రా, ఇవాళ మళ్ళీ నీ తల్లికి మొగుడు లేడా, మొగుడు లేకుంటే నీ పుట్టాడా అంటే నన్ను అంటున్నాడని చెప్పేసి మీ అమ్మ అనుకోదా? మాది మరుపు తెంగరస అన్నాసి అలాగని మాట్లాడేటప్పుడు కొద్దిగా సోయిలో ఉండి మాట్లాడు. ఏది పడితే అది మాట్లాడు, మాకు ప్రతిదీ మాట్లాడకూడదు. అలాగా మన కొద్దిగా సోయి ఉండాలి, కొద్దిగా ఆలోచన విధానం మనకు ఉండాలా, ఉండొద్దా? వయసు వస్తే సరిపోయింది అనుకుంటున్నావా? నాలుగు బూతు మాటలు మాట్లాడితే సరిపోద్ది అనుకుంటున్నావా? అంటే నీకంటే ఎవడో మాట్లాడలేడా బూతులు? మాట్లాడితే ముసలినక్క గుంటనక్క నిన్ను ఊరకొక్కతో పోల్చాలి ఇంకా మొత్తం లెక్కెత్తే. అంటే మీ ఈ ఎదవలు ఎన్నైనా మాట్లాడచ్చు, మీకు మొత్తం పేటెంట్ రై రైట్స్ మొత్తం మీకు ఇచ్చేసారు, రాష్ట్రాన్ని రాసి ఇచ్చేసారు మీ చేతికి. ఇంకా ఎన్ని బూతులైనా మాట్లాడండి, ఎన్నైనా తిట్టియండి, పోరంబోకి ఎదవలారా, మీకు నూట యాభై ఒక్క సీట్లు మెజార్టీ ఇచ్చేసాం కదా, ఇంకా రాష్ట్ర అభివృద్ధి గట్రా అవసరం లేదు, బూతులు తిట్టాను ఇంకా అని చెప్పేసాను. ఎదవ ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి, ఏ రోజు మంత్రిగా ఉన్నా సరే, ఎమ్మెల్యేగా సచ్చినా సరే, ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఒక్క మాట బూతు మాట లేకుండా ఒక్క ఒక్కనాడు ప్రెస్ మీట్ పెట్టిన పాపాన్ని పోలా నువ్వు. ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టినా చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టడమే కదా, తిట్టడమేనా? ఎన్నిసార్లు వాడుంటావు నీ అమ్మ మొగుడు అనే పదం చంద్రబాబు నాయుడు గారిని? మరి ఆ రోజు నీకు గుర్తుకు రాలేదా మనం నీ అమ్మ మొగుడు అంటున్నాము అంటే నా తల్లికి మొగుడు లేకుండా నేను పుట్టే అని అనిపించాలి కదా నీకు అసలు. జనం అనుకుంటారు కదా ఈ రోజున, అంటే యాడి నీతి కోరులు చెప్తున్నాడు వీడు, ఆ రోజు వీడి తల్లికి మొగుడు లేడా అంటే నీకు గుర్తుకుండదు అప్పుడు. సమాధానం చెప్పు, నీ తల్లికి నువ్వు మొగుడు లేకుండా పుట్టావా? లేదు కదా. మరి ఎందుకు ఈ పెద్ద పెద్ద ఉపన్యాసాలా, పెద్ద పెద్ద ముద్ర మాటలు ఎందుకు మాట్లాడాలి మనం? అంటే మనం చేస్తే సంసారం, ఎదుటోళ్ళు చేస్తే వ్యభిచారం. ఈ బొక్క బకీర్ మాటలు మానేరా, దానికి మళ్ళీ సొంట అలాగా వచ్చి నాలుగు బూతు మాటలు బూతుల మాటలు మాట్లాడేయాలి, మనకు మనం హీరోలు అనుకోవాలా, మనకు మనం పెద్ద పొంగిపోవాలా. ప్రతి యాదవకి ఇది ఒక అలవాటు అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు లోకుగా దొరికి యాదవులు అందరికీ తిట్టడానికి. కడుపుకు అన్నమా తినేది గడ్డ నాకు అర్థం కావట్లేదు. నువ్వైతేని కొంచెం కూడా ఇంగిత జ్ఞానం లేదు, సంస్కారం లేదు. నిజంగా మీ అమ్మ నీకు సంస్కారం నేర్పదు యాదవాళ్ళగా. అందరినీ బూతులో తిట్టాడు. ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మంత్రి స్థాయిలో మంత్రి అయ్యి ఉండి కూడా అయ్యే బూతులు. సరే సార్, సాధారణ కార్యకర్తలు అంటే సరేలే, పల్లెటూరు వాతావరణం, తిరుగులు అలా ఉంటాయి, ఆ పరిచయాలు అలా ఉంటాయి, మాట్లాడితే మాట్లాడారులే, ఆ భాష అలా ఉంటుందిలే అని చెప్పి అనుకోవచ్చు. దిక్కుమాలేదు ఎమ్మెల్యే నాలుగు సార్లు గెలిచాడు, మళ్ళీ పైగా మంత్రి అయ్యాడు. మంత్రి అయిన తర్వాత కూడా అదే భాష. ఎదవలో మళ్ళీ ప్రెస్ మీట్ కొనుక్కొస్తే పిల్లలందరూ పారిపోవాల్సిందే టీవీల ముందు నుంచి, ఎవడూ ఉండలేడు. ఈ అతి మేళ ఈ అతి పేలాపన అతి మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా మేము కూడా ఒక మాట అటు ఇటు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది ఖచ్చితంగా. సో నువ్వు ఇది ఈ నోటిదోలు తగ్గించుకుంటే మంచిది. ఇంకెంతసేపు అమ్మ మొగుళ్ళ కాడికి వెళ్ళిపోవాలా, అమ్మల దగ్గరికి వెళ్ళిపోవాలా, తల్లుల దగ్గరికి వెళ్ళిపోవాలంటే ఏముంది, నిమిషం పట్టదు. నువ్వు ఎలా మాట్లాడావు అలా మాట్లాడి నిమిషం పట్టదు ఇక్కడ. నీకెంత నోటిదోలు అందరికీ అంతే నోటిదోలు ఉంటుంది అంతే అనుకుంటాం అంతే, అంతకుమించి ఏముండదు అక్కడ. సింపుల్.
నీ వల్ల నా వల్ల ఊడిదేమో అని చెప్పి అందరికీ తెలుసు. మనం మనం పరంపరలాగా నువ్వు అక్కడ మొరగడం నేను ఇక్కడ మొరగడం తప్పితే ఇంక ఉపయోగం ఏమి లేదు. మనం మనం తిట్టుకోవడం తప్పితే ఉపయోగం ఏముంది? ఎవడు చేసి వచ్చేది ఏమి లేదు ఇక్కడ. నువ్వు చేసి వచ్చేది ఏమి ఉండదు, నేను చేసి వచ్చేది ఏమి ఉండదు. మన ఆక్రోశాలు అంతే ఇక్కడ. కాకపోతే ఏంటంటే మనం విమర్శించేటప్పుడు మనం అనే మాటలే కదా, మనం ఈ రోజు అనేసాం కదా, మరి ఆ రోజు మనం అన్నదే కదా, దానికి సమాధానాలు ఉండవు ఎదవల దగ్గర. బూతు మాటలు తిట్టేయాలంటే ఆక్రోశం దిక్కు మళ్ళీ ఎదవ. క్యాన్సర్ కాదు, నీ క్యాన్సర్తో పాటు మతి మరుపు రోగం కూడా వచ్చింది. నీకు మన సొంట అలాగని తిట్టకూడదు, పొద్దులు మాట్లాడకూడదు, పోతే పోయేళ్ళాడు పాపని పోతాడని చెప్పేసి అని అనుకుంటా ఉంటావు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడను అసలు నీ గురించి. మనం ఏం ఏం అసలు మాట్లాడు గురించి ఏం మాట్లాడతాం? మనం లోకు అయిపోతున్నాం, మనం చెడ్డ అయిపోతున్నాం, అనవసరంగా మనం దిగజారిపోతున్నాం, మన స్థాయి దిగజారిపోతున్నాం అని చెప్పేసి కొన్ని కొన్ని సందర్భాల్లో అనుకుంటా ఉంటాను నేను. అబ్బే నువ్వు ఉంచుతావా మమ్మల్ని అలాగా? నువ్వు బుద్ధులు తిట్టేయాలా, మమ్మల్ని మా చేత తిట్టించేసుకోవాలా? మేము దిగజారిపోవాలి రోజు రోజుకి. ఇప్పటికీ కూడా ఎవడన్నా చుట్టామో పట్టవా కనపడితే ఎందుకు అలా తిడతావు, దిక్కుమాలేదో, నీకేం బుద్ధి జ్ఞానం లేదని అడుగుతున్నాను నన్ను. ఒక్కోసారి నాకే సిగ్గేస్తుంది, నిజమే కదా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏం చేస్తాం, తప్పదు. ఆ పోలేరా చూస్తే చూడండి, లేకపోతే లేదు, ఏం చేస్తాం, ఎదవలో మాట్లాడతాం, మనం కూడా మాట్లాడుతున్నారు, ఇంకేం చేస్తాం, రాజకీయాలు అలా తగలడ్డా. ఇంకా ఇంకోసారి దిగిన తర్వాత వెనకడికి వేయలేం కదా, వాళ్ళతో పాటే మేము ఇంకా వాళ్ళు బూత్ అంటే బూతు, లేదంటే మంచి అంటే మంచి, తప్పదు ఇంకా. కానీ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకా అమ్మలేకలు బూతులు తిట్టుకోలేరు, ఇంకా పచ్చి బూతులు కదా. బిలో ఇంకా గంజాయి బ్యాచ్ తాగుబోతులు మాట్లాడుకుంటారు కదా, పచ్చి బూతులు, వినలేని పదాలు మాట, ఇంకా అవి మాట్లాడుకోవాలి. ఇంకా ఇంక దండం పెట్టేస్తాం, ఇంకా ఇంకా ఆ స్థాయికి మేము దిగజారిపోరు నాయన. ఇంకా అక్కడ దాకా వస్తే మేము అసలు మాటే మాట్లాడము, ఇంకా నమస్కారం పెడతాం అంతే. ఎలా తగలండి ఎదవల్లారా, ఓట్లేసిన పాపానికి ఆ పాప మీద ప్రజలు అనుభవిస్తారులే, మాకు సంబంధం లేదని చెప్పేసి అన్ని మూసుకుని కూర్చుంటాం. అన్ని బూతులు మేము మాట్లాడలేము నాయన, దిగజారిపోయింది చాలు. ఇప్పటికే టక్కున సిగ్గేస్తుంది, ఎవడ ఎక్కడికైనా వెళ్దామన్నా కూడా సిగ్గేస్తుంది. మీరు మాట్లాడిన మాటలు కనబడట్లా, మేము మాట్లాడిన మాటలు మాత్రం కనబడుతున్నాయి అక్కడ. కాబట్టి ఈ అతి పేలాపన, చిల్లర మాటలు, మనం మాట్లాడిన మాటలు తిరిగి మాట్లాడుతున్నారని ఇంగిత జ్ఞానం లేకుంటే ఏది పడితే అది మాట్లాడితే నీ కుటుంబ సభ్యులు నువ్వే అవమానించుకున్నట్టు పనికి మాలేదువా. మరీ ఇచ్చేసుకో మాకు, అది నీకు మంచిది కాదు.